Welcome to our channel. మీరు ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
అయ్యా మీకు నమస్కారం.
లతప్ప, చాలా దూరం గుడివాడ నుంచి వచ్చాను లతప్ప.
ఏమండి?
ఎలా వల్ల నాకు చెప్పు లతప్ప.
అయ్యో నేను అదే ప్రయత్నం ఉన్నాను. మీరు ఏదైనా ఇచ్చారనుకో దాన్ని చూపిస్తారు మనసు వారు.
ముండకన్నా దీని మీద పడిందని కన్ను. ఎంత తొందరగా తొందరగా.
అది మీరేం చేస్తారు?
ఏ ఏ
మీరు అలా నిలబడి నా ప్రయత్నం నేను చేస్తాను. అప్పటికే అది ఒప్పుకోలేదండి. మీకు ఏ రేటు ఉన్నాను నేను దగ్గర
దీని అమ్మగారు అమ్మాడు దీనికి ఏమన్నా నా మీద పడింది చూపు.
ఏం పర్లేదండి.
తొందరగా తొందరగా.
ఏమండోయ్ సుబ్బారావు గారు, అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపడేవండి.
నాకెందుకు కంగారు కంగారుగా ఉందండి, ఇది కొత్త కదా.
దేనికండి? అందుకనా? నిజమే పాపం. నిన్నే కోరితిరా చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడగా, నన్ను దయ చూడగా, నిన్నే కోరితిరా నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడగా, నన్ను దయ చూడగా. నిదానగా దాసిగా నీపై మనసి నిలిపేనురా, నిదానగా దాసిగా నీపై మనసి నిలిపేనురా, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దరి చేరి నన్నేలు మనోహరా. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడవా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, కౌగిట కరుణించిన మధురామృతం కోరి మధుసూదన లాలన లాలన.
ఎక్కడో ఉన్నట్టుంది.
నిన్నే కోరితిగా నీదరి చేరితిగా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడగా, నన్ను దయ చూడవా.
మీరు ఆడవద్దు, పాడవద్దు.
ఏమైందండి?
లోపల ఏదో చప్పుడు వచ్చింది లోపల.
ఎక్కడా? నేను చూస్తాను, మీరు ఆగండి.
ఏమండి?
ఏమండోయ్, లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
లోపల తొందరగా ఓ దేవుడు దానిట్లో పెట్టుకున్నారనుకుంటా నోటికొచ్చాడు వాగేశా. ఓ లక్కపోని మొహమ్మద్ గారు. ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఎలాగా?
చాలే ఊరుకోండి, అది మీ రంగనాయకు కాదు, ఏం కాదు, మా చెల్లెలు చిత్ర. మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెప్పిందా? అదేమో చిన్నపిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు పట్టింది.
హాస్యానికి అద్దుండాలి, బుద్ధుడా కదా దానికి గుండె ధైర్యంగా ఉండి కాబట్టి సరిపోయింది. అదే అదురుకుంటూ పెడితే పని కావాలి, ఆస్తులు అవతల పారేసేవాళ్ళు.
ఓహో, ఎంత ధైర్యవంతులో! కాళ్ళలో చెప్పులు చేతిలో పెట్టుకుని బుడుగు బుడుగును పరుగులు పెట్టి పెద్ద ధైర్యవంతులంట. అమ్మా ఏమన్నాడు?
అయ్యేమన్నాడో తెలుసా? అరే బుజ్జి, కాకిపిల్ల కాకి ముందు what is that, మిమ్మల్ని పిలవరండి మీ అమ్మగారు చింతలు చింతపడు పురుషులు అని.
అరే కన్నా, nothing.
ఇటు రమ్మనండి మీ చల్లాను సార్.
ఏమండి, మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అదేమో మీ ముద్దుల మరదలు, మీరు పిలవండి.
చిత్రాగమా ఇది రాలేదుగా, ఇంకా మేము చేతిలో పెట్టలేదు.
రాదుగా.
డబ్బు డబ్బు డబ్బు.
ఏమిటది?
మీరు పిలండి,
సుబ్బారావు గారు, అసలే మా చెల్లెలు చిలకమ్మ, ఏ చెట్టు మీద ఉందో, ఏ కొమ్మ మీద ఉందో, ఏ పుట్టలో ఉందో. నేను పిలుస్తాను, మీరు వినండి.
పిలవండి.
రామ్మ చిలకమ్మ, ప్రేమ మొలకమ్మ, రామ్మ చిలకమ్మ, ఏ చిత్ర రావే.
కమా.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘంలో రాగం ఉంది, తిరిగే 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 రాగాలు నువ్వే కావాలి, అనురాగాలు నువ్వే కావాలి. అనగనగా ఆకాశం ఉంది, నా చిలుక నువ్వే సంగీతం.
రంగుల రాణి రావే పంచకళ్యాణి. రంభమరదలు రంజుగా ఉంది, అందమందం ముందర ఉంది.
అదే పట్టు, అదే పట్టు.
ఏ నా మీద పడ్డావంటే?
మా అమ్మ తోస్తుంది బావగారు.
మీ అమ్మతో వస్తే నా మీద పడ్డావు, నా మీద పడితే పొరుగు మీద పడ్డట్టే. మరి నేను వస్తే మీ అమ్మ మీద పడితే మజా లేదు.
మళ్ళీ అమ్మ మీద.
ఆ మైసూర్ కుర్రాడు మీద పడు ఎప్పుడు కావాలని వస్తాడు.
ఏంటి అలా చెప్పు.
రికార్డులు. చిత్ర, నీ అక్క నేను పక్క పక్కన ఉంటే ఎలా ఉన్నావు?
అబ్బా దా దించేయండి మీ అందం అందిస్తాం. అందమైన బావా చందమామల నీ అందం చూసి ఒసే పిల్ల, నే మురిసే నేను పాడతాను, నువ్వు ఆడుకో, ఎందుకెంత కష్టం నీకు. అందమైన బావా చందమామలాంటి బావా, నీ అందమంతా చూసి నీ మురిసిపోయా శానా. బావా అందమైన బావా చందమామలాంటి వాడా, నీ అందమంతా చూసి నీ మురిసిపోయా శానా. నీ అందమంతా చూసి నీ మురిసిపోయా శానా. అందమైన వాడా. ఏయ్, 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 ఏయ్.
రాయలసీమలోన ఆ రైకాలంగడి నాది, రాయలసీమలోన ఆ రైకాలంగడి నాది, ఆ రైకాలన్నీ నాది, నా ఒంటికి చుట్టుకురానా, ఆ రైకాలన్నీ నాది, నా ఒంటికి చుట్టుకురానా, అందమైన వాడా. ఇప్పుడు చెప్పవేలో చెప్పాల్సింది చెప్పు ఇప్పుడు.
చెప్పు చెప్పు,
బావా, బాహుబలి మూవీలో పచ్చ పట్టేస్తున్న తమన్నాలాగా
ఎలా ఉందో చెప్పు.
పెద్ద కట్టప్పలాగా నువ్వు
చాలా ఊరికే అలా అనకూడదు, బావగారి కోపం వస్తుంది.
మీరు చెప్పండి కరెక్ట్గా.
ఆయన కోపం వస్తే మొత్తం తేడా పడిపోతుంది వ్యవహారం.
2 సంవత్సరాలు
నేను చెప్తాను, మీరు వినండి. నవమన్మథుడా అతి సుందరుడా, నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరీతగాడు, నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియమాధవుడా, నీ వలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరీతగాడు, నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరై వేయి వేలుపులూటగా నీ కౌగిలందించనే, చాటు మాటు సైగలతో వీణ మీటిన తీరుగా జడలాగాడే పంపించాడే రతి రాగాడే శృతి చేశాడే అధరాల శుభలేఖ రాసి మరుడే. చెల్లి ఎవరీతగాడు, నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియమాధవుడా, నీ వలచిన ఈ కనుడు చెల్లి ఎవడీ ఎర్రోడు.
ఎర్రవాడనుకొని కౌగలిస్తే ముంచుతాడే, పంప ముంచుతాడే.
ఎర్రవాడు కాదు కర్రవాడు ఉంది.
చిత్ర చిత్ర
నువ్వు ఉండవే బాబు, అనుకూల శత్రువు నువ్వు.
చిత్ర, నాది నాకు కనపడదు కదా అందం.
ఏంటది?
అర్థం ఉంటే పడరావే.
మా అమ్మ పెద్ద తెస్తా.
రాదు. ఎవరు అర్థం చేస్తా? మీ అమ్మద్దం, మీ అమ్మద్దం పెద్ద అద్దం, పుణ్యక్షేత్రం అవుతుంది, మామూలు అద్దం కాదు. మీ అమ్మద్దం
నీ అందానికి సరిపడే అద్దాలు నా గది నిండా ఉన్నాయి, వస్తారా?
తొందరగా.
ఏమండోయ్, మీరు నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెప్పనా? పట్టు సిరి కట్టుకున్నా, కట్టుకునేలో పెట్టుకున్నా, కట్టుకున్నా, కట్టుకునేలో పెట్టుకున్నా, నలుపు చుట్టుకున్నా, పట్టి చుట్టుకున్నా, చుట్టుకునేలో పెట్టుకున్నా, ప్రభులో ప్రభులో, నేను మిచ్చి సిగ్గుపుట్టేది.
నువ్వు వస్తున్నావంటే మీరు ఆగండి. నువ్వు వస్తున్నావంటే
నేనే వస్తా బుల్లెట్ బండి మీద.
ఏంటి గదిలోకి? చిత్ర రాకూడదే.
నేను వస్తాను బావగారు బుల్లెట్ బండి మీద. నేను వస్తా బాబా.
అక్కడ వస్తావా? వస్తావు వస్తావు. నువ్వు అడిగింది ఏనాడైనా లేదనుకున్నానా? నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రానంటున్నానా? నీ ముద్దు వద్దన్నాను, సరదా పడితే కాదని. కాదు కదా, పిన్నిసి పడిపోయినట్టు అయిపోయింది. ఏమండి, మన గదిలోకి వెళ్ళొద్దండి, ఈ అమ్మాయి వస్తాను వెళ్ళొద్దండి.
కాదండి, అదేదో చిన్నపిల్ల సరదా పడుతుంది, రాని వచ్చుగా దాని మీద పెద్ద పూనకం పూనారు.
సరదా పడుతుందా? సరదా పడతాను కదా, ఏమన్నా సినిమా సర్కసా? చిన్న పిల్ల అంటే చిన్న పిల్ల, పడవెంత చిన్నదైన పెద్ద గడేసినాడు బాధ్యత. ఏమండి, మనం గదిలోకి వెళ్ళొద్దు.
సర్లేండి, ఇది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దు. కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
ఒకటేంటి 100 అడగండి.
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఖరీదైన ప్రశ్న.
బాగా అడిగా బాబు.
ఎప్పుడో చూసా రంగనాయకుడి, ఇప్పుడు కూడా చూస్తున్న చిత్రాన్ని. అసలు సరిగ్గా భూమి మీద నిలబడిందే మొన్న. నీకు రంగనాయకి తేడా చెప్పండి మీ అక్క. సరిగ్గా నిలబడు. నిన్ను రోడ్డు మీద చూసినది నాకు, నేను రోడ్డు మీద పాసినది నాకు. కాంచనమాల ఏమన్నా
లంగా ఎత్తు, లంగా ఎత్తు ఏంటి?
లగైతానా నేను?
లంగా ఎత్తు అన్నారు, అలా ఏర్పడింది.
మీకు అలా వినపడిందా? మీ ఇంట్లో శబ్ద కాలుష్యం పెరిగిపోయి అలా వినపడుతుంది. సరిగ్గా వినండి. సూర్యకుమారి ఇది గుంజుకుంటే తీసినా రాదు.
ప్రాణం
ప్రాణం చిత్ర ఒకసారి వాచేవే.
ఓ సంతేగా.
ఏమండి, ఇక్కడ ఎక్కడన్నా లేడీ డాక్టర్ ఉంటే అర్జెంటుగా పిలిపించండి.
ఏంటి మీకు జబ్బు చేసిందా?
నాకు కాదు, మీ చెల్లాయికి గర్భం గర్భం.
దానికేమైంది? ఛీ, దానికి గర్భం ఏంటి?
మరి వారు వాక్ చేయమంటే వాతులు చేసుకోండి. ఏంటి
.
ఏంటి ఇలా కొట్టేస్తుంది? ఇది ఏమనుకున్నావే, తెల్లారి గంటల 5 గంటల వరకు కొట్టిన ఇంచి కూడా లోపల పోదు.
ఏంటి
ఇది ఎందుకంటే ఒరిజినల్. ఇది మీకు కావాలంటే ఎవరో ఒకడు పుణ్యం చేసుకోవాలి. ఏమనుకున్నావు ఇది? State bank.
తాళాలు ఇవ్వండి.
తాళాలు కావాలా? వద్దులేవే చిన్న పిల్లలు చేతకాక ఆ కప్పలో పెట్టాల్సిన తాళం ఈ కప్పలోను, ఈ కప్పలో పెట్టాల్సిన తాళం ఆ కప్పలోను పెట్టేవనుకో అటు కప్ప చెడుద్ది, ఇటు తాళము చెడుద్ది.
వద్దు.
మైనార్టీ తిన్నట్టు గుత్తి గుత్తి చేతులు పెడతా.
ఏం గుర్తుంది?
తాళాలు గుత్తి.
అవునా,
వాక్ చేయడం అంటే వాంతులు చేసుకోవడం కాదు, ఆ హంసలాగా నడవడం.
మాకు ఇంగ్లీష్ రాదు బావగారు. బావగారు ఏ మెస్సులోన దండ మెట్టనెప్పుడు తలుపులోన మీకు వందనా. నాకు ఇష్టమంత పసుపు కిందనా. సెంటు బోటలకి ముక్కలని ఎప్పుడు సన్న జాజులే పూజలే సెల్లు నెంబర్ ఇవ్వలని ఎప్పుడు ఫోను నెంబరే ఇస్తలే.
ఎందుకు?
ఎందుకంటే నేను పక్కా లోకల్
అది హంసలు అడగాలి, చూసేవాడు హింసలు అడగలాగుంది. అది చెడిపోయిన ఆర్టీసీ బస్సు చెట్టులోకి నెట్టినట్టు. హంసలు అడగంటే అమ్మాయి జాము నడవాలి.
మా అక్క నడక, నెమలి నడక.
ఏమండి ఏమిటంటే అలా వెళ్ళిపోతున్నారు?
వెనకెళ్ళిపోతున్నా నేనే.
అలాగే వెళ్తున్నారు మరి.
భలేవరే మరదల పిల్ల కదా, టాటా తిరిగి బాగా చెప్పి అంతే చెప్పేస్తున్నా.
ఆహా చెప్పేయండి.
రంగనాయకి కాలుగోడు బలాదూర్ చిత్ర. కాదండి కాదండి, చిత్ర కాలుగోడు బలాదూర్ రంగనాయకి.
మరి వాళ్ళ ఇంటికి 7-8 సార్లు మీరు ఎందుకు వెళ్ళారు?
గడ్డి బుద్ధి తిని ఏమంటే అడవుంటే ఏదో చెప్తున్నా.
ఆహా
ఎప్పుడు చూసినా ఎప్పుడు వచ్చా, ఏం తెచ్చా, ఎప్పుడు వెళ్తా అంటే తప్ప మీరు మీరే నాకు సాధనలేదండి.
అయ్యో, దానికి మర్యాద గురించి ఏం తెలుసండి? అసలు మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే కనుక సంవత్సరాల తరబడి మర్చిపోరంటే నమ్మండి. అయినా సుబ్బారావు గారు, నేను ఎలాంటి దాన్నో తెలుసా? అలాంటి లాంటి దాన్ని కాను అప్పల కొండ.
అల్లకొండ మటు సజ్జనులు అమ్మికెండ ఐదేళ్ళ గవాలిస్తారకుండా ఐదేళ్ళ గవాలిస్తారకుండా అవ్వలకొండ నా బొమ్ముండా అవ్వలకొండ బొమ్ముండా దా మర్యాద చేస్తా.
ఇది అయిపోయిందా?
ఏమండి అలా పడిపోయారేమిటండి?
లేదండి, ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
ఎక్కడా
ఉద్దేశం ఉండాలి కానీ ఎక్కడనేది కొద్దిగా లేకుండా.
లేవండి.
ఏంటి బద్ధకంగా లేస్తున్నాననే? పనివాడు ఎప్పుడు బద్ధకంగానే ఉంటాడు, మీరే లేపు పని చేయించుకోవాలి.
ఓహో అవునా, చూస్తాంగా.
మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు చూడండి.
వీని అభినయం కాలిపోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను. ఆ ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం. అయినా ఇంకెంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే 5 నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. అవి ఈయనకే తెలియకుండా మా అమ్మ భోషణాలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సానికడకు పోవునప్పుడు కోడెగాంటుకు పుట్టు కుండలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట సరాగములాడుట, మేలి సొమ్మునేలాగునైన సాలికల మెడవేయుట, చప్పుడై కరణి పైకము తట్టుట, భోగి పోలికల్ త్యాగి వలె నటించుట, విటావళి చేష్టలు కొత్త చేతులం. రాగము తీయబూనుట సరాగములాడుట, ఏమండి సుబ్బారావు గారు, కలిమలో లోటు లేని వారు ఈ మధ్య కోటికి పడగెత్తాను కూడా విన్నాం. అంత పెద్ద కోటీశ్వర్లు అయి ఉండి అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు.
గాజురాలన్న గాడిద చెప్పండి ఎవడాడు?
ఏమండి అవి సరిగా కనపడక నేనేనండి అన్నాను.
మీరన్నారా?
నేనే.
ఏమండి ఈ ఉంగరాలకు చాలా చోరీ ఉందండి. గర్భధారం నాడు గదిలోకి పోవాలని వ్యక్తి చేస్తే నేను మా మామగారు లే మా కన్నా నెత్తి కాలు వేసాడండి.
ఎవరు? ఓహో,
మౌంట్ రోడ్ మద్రాసు వెళ్ళాం. 6,000 పెట్టి కంపు, 3,000 పెట్టి రవ్వ, వెరచి 12,000 అయ్యాయి.
6 3 9గా.
ఎంతండి?
9.
6 3 9. 6 3 9 అని మాకు తెలుసు. మరి ఇక్కడి నుంచి మద్రాసు ఎలాగెళ్ళాం? డ్రైవింగ్, లాడ్జింగ్, బోటింగ్, బోకరింగ్ ఇవన్నీ ఎవరిస్తారు?
ఆహా, అబ్బా కోడి, అవి మీ వేలికుండగా వాటి నాలుగు నాకు ఎందుకు తెలియదు
తిన్నగా ఒరిజినల్. ఇది కావాలా? మరి ఇంతకుముందే చెప్తే సగం వరకు తీసేవాడిని.
కావాలండి. ఉమ్ము రాస్తారు ఏమిటండి?
ఇది ఎప్పుడో గర్భధారణ పెట్టి ఇప్పుడు తెస్తున్నా. మీ ఇంట్లో వేసలేని ఉందా?
మా అమ్మ దగ్గర ఏదో జిగురు ఉండండి.
ఆగండి ఆగండి ఆగండి. అది పుణ్యక్షేత్రం జిగురు, మామూలు జిగురు కాదు. అంటించడం కొంత జాగ్రత్త పనికిరాదు. ప్రయత్నం చేస్తాను, ఆగండి.
వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని ఎన్న మహారాజు నాకు నా వాడు.
వచ్చేసింది వచ్చేసింది. కదపండి
వీడు మొండోడు అని ఊరు వాడ ఎన్నెన్ని ఎన్న పసిపిల్లవాడు నా వాడు.
కదపండి కదపండి
మాట పెరుసైన మనసులో ఉన్న రాగిలా ఉన్నవాని లోనదే ఎవరికి తెలుసును నా చూసేకి అగిరవ మాదిరి ఉంటాడే నా తానే బతుకు మాదిరి సంతూడైనా సరే.
కదపండి. నాకు అసలే కంగారు ఎక్కువ. ఆగండి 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 ఆగండి. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఏమండి ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగా లేదండి.
ఒకటి అందంగా లేదా? అవును, మరి ఒకటి అందంగా లేకే నాకు ఈ బాధ. ఇది కూడా పెట్టుకుని సూచించండి.
ఇలా 1 2 3 పెట్టుకుంటా పోతే తెల్లవారిపోతుందండి. అన్నీ ఒకసారి ఇవ్వండి, అన్ని వేళకు ఉంచుకుని ఒకేసారి చూసుకుని మొత్తం ఇచ్చేస్తాం.
మీరంటే కరెక్టే, తేడా ఉండదు.
గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చి వేసిన బాబు నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులు పెట్టి నీవు. పెద్ద పెద్ద పొరలు ఎట్టి కట్టబెట్టే మగాడు, వాడి చెక్క ఎక్కడుందో వెతకమన్నాడు చూడు. మగవాడు నీ మీదడగే ఎదురెళ్ళకుంటే.
తగ్గేదేలే.
నేను ఒగ్గేదేలే. సుసేకి అగ్గిరవ్వ మాదిరి ఉన్నాడు రాసంగి, లాంటి పిల్లగాడుండి నీ పెళ్ళైనా మహారాజు.
ఉంగరాలు నాయ చూసి చేయండి, ఉంగరాలు నాయ చూసి చేయండి, ఉంగరాలు నాయ చూసి చేయండి.
ఎవరు మీరు? మన ఇంటికి ఎందుకు వచ్చారు? ఏం పని మా ఇంట్లో?
ఏమండి వీళ్ళందరూ సాక్ష్యం ఉన్నారు ఇప్పుడైతే
ఒక్కళ్ళే చెప్పమనండి, మీ ఉంగరాలు ఇస్తా. మొత్తం నా ఫ్యాన్సే, కొన్ని సంవత్సరాల తరబడి ఫ్యాన్స్, Die hard fans.
అంతా మీద జాగండి. ఇప్పుడు చూడండి, పిడివాడు సుబ్బారావు ఇచ్చేయండి, ఇచ్చేయండి, ఉంగరాలు ఇచ్చేయండి.
ఏ సుబ్బారావు గారు బాగున్నారా? అలాగే అలాగే ఇస్తా. ఎవరండి మీరు?
ఏమండి మళ్ళీ పోయిందా? అయ్యి బాబోయ్.
సుబ్బారావు గారు, ఇదేంతో పెద్ద తంటలాగా ఉంది, లోపల పెట్టేయండి.
చేయండి ఇచ్చేయండి.
ఏమండి, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి.
ఏమని?
అమ్మ మణి, ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముక లేని మనిషి, దానకర్ణుడైన సుబ్బారావు గారు వస్తున్నారు.
తొందరగా చెప్పండి.
ఆయన ఏమైనా ఇస్తే కాదనుకున్నా తీసుకో, ఇచ్చిన వస్తువు ఏది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
ఉంగరాలు మింగేస్తుంది.